సమస్యల పరిష్కారం కోరుతూ తెనాలి రోడ్డు చేనేత పరిరక్షణ విస్తరణ బాధితుల సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ మేరకు కలెక్టర్ గ్రీవెన్స్ లో అధికారులు వినతి పత్రం అందజేశారు. మంగళగిరి తెనాలి రోడ్డు ప్రతిపాదించిన 60 అడుగుల రోడ్డు విస్తరణ వల్ల మంగళగిరి తెనాలి రోడ్డు నివాసితులు, రోడ్డు వెంబడి చిరు వ్యాపారులు, చేనేత దుకాణాలు నడుపుకునే వాళ్లు చాలా మందికి ఇల్లు, దుకాణాలు పూర్తిగా పోతాయని అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో తెనాలి రోడ్డు 60 అడుగుల విస్తరణ ప్రతిపాదనను రద్దు చేయాలని కోరారు. ప్రజల జీవనోపాధిని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. నిరాశ్రయులు కాకుండా రక్షించాలని వేడుకుంటున్నారు. జొన్నాదుల గురుమోహన్ రావు తదితరులు ఈ మీడియాతో మాట్లాడారు.
మంగళగిరి తెనాలి రోడ్డు విస్తరణ ఆపాలని కలెక్టర్ గారికి మేము విన్నపించుకున్నాం. చాలా ప్రాబ్లం, 115 మంది రోడ్డు మీద చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మగ్గాలు, చేనేత పరిశ్రమ, ముస్లిమ్స్ బజారు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మా చేనేత బజారు, ముస్లిం బజారు అన్ని ఆపాలని మేము కోరుకోవడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం.
మీరు లోకల్గా ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్ లోకేష్ ని కలవలేదా ఈ సమస్య?
మేము లోకేష్ గారికి అపాయింట్మెంట్ అడగడానికి వెళ్ళాము, ఇవ్వలేదు. అది
మాది మంగళగిరి తెనాలి రోడ్డు అండి. ఆ తెనాలి రోడ్డు వంకర్లో తిరిగిన తెనాలి రోడ్డు, అది అసలు 20 అడుగుల రోడ్డు. ఇంతకు ముందు 20 అడుగుల రోడ్డు, 40 అడుగుల రోడ్డు చేయడానికి మా ప్రతి ఒక్కళ్ళకి ఒక లెటర్ ఇచ్చారు. ఆ విధంగా 40 అవుతుందని చెప్పి మా సోదరులు కొంతమంది ఉన్న షాపులు పడగొట్టి ఈ వెనక్కి వెళ్ళిపోయి 10 అడుగులు వదిలేసి వెనక్కి కట్టుకున్నారు. ఇప్పుడు అర్ధరాత్రి మాకు తెలియకుండా అది 40 కాదు 60 అని చెప్పి మా కొత్త రూల్స్ ఒకటి తెచ్చారు. ఈ 60 అడుగుల రోడ్డు చేయడం వల్ల మేము చాలా మంది బజారు పాలవుతున్నాం. అది కాక మెయిన్ సమస్య అండి, అదే రోడ్డులో ముస్లింలు గౌరవంగా భావించే ఖబరస్థానం ఉందండి. 60 రోడ్డులో దాంట్లో కూడా మార్కింగ్ చేశారు. అది చాలా సమస్యమైన విషయం. కాబట్టి మా తెనాలి రోడ్డుని మేము కూడా ఇవ్వటానికి ఇష్టమే, కానీ కొంతమంది తీసుకొని అందరినీ మేము తెనాలి రోడ్డులో ఉండేటట్టు చేసి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ విషయాన్ని తెలియజేయడానికి మేము ఈరోజు గుంటూరు వచ్చాము.
నేను చిన్నప్పటి నుంచి చేనేతలో, నేను చిన్నప్పటి నుంచి ఈ చేనేతలో ఉన్నామండి. మేము మా చేనేత వృత్తి ఆధారం చిన్నప్పటి నుంచి కూడా. మేము దాదాపుగా మా తాతల గారి నుంచి వస్తున్నది మా వృత్తి విధానం. అదిగాక మంగళగిరిలో మేము ఆ రోడ్లోనే మా చేనేత కూడా అక్కడే మేము మా జీవనాధారం అంతా అక్కడే చేస్తున్నామండి. ఇప్పుడు మన గవర్నమెంట్ వారు 60 అడుగుల రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి ప్రతిపాదించారు. 60 అడుగుల రోడ్డు చేస్తే మా షాపు, ఇల్లు మా మొత్తం పోతుందండి. అదే కాక నేను చిన్నప్పటి నుంచి కూడా చేనేత తయారీదారు నేను. అంటే నేను ఒక్కనే కాకుండా నా కింద ఒక 50 మంది పని వాళ్ళు వేవర్స్ ఉన్నారు. నేను కనుక నా జీవనాధారం కోల్పోతే నాతో పాటు 50 మంది పైగా వాళ్ళు కూడా రోడ్డున పడతారు. కాబట్టి దయచేసి దీని గురించి మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చాము. ఇంతవరకు ఏమీ పట్టించుకున్నా అయితే లేదండి. మేము లోకేష్ గారికి కూడా అపాయింట్మెంట్.